సోదరులారా, ఈరోజు అనంతపురం జిల్లా రాయదుర్గం డివిజన్ మున్సిపల్ పరిధిలో ఒక మన సార్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చినాం. వినతి పత్రం ఏమనగంటే అక్కడ బీటీపీ లేఅవుట్ కాలనీ ఉంది. కాలనీలో అక్కడ లోపల బస్ స్టాప్ అంటే బస్ స్టాప్ అంటే స్టాక్ పాయింట్, స్టాక్ పాయింట్ నిలబడదాం అక్కడ. ఇక్కడ మెయిన్ రోడ్డు బీటీపీ ఇక రోడ్డు ఉంది, బీటీపీ రోడ్డు అంటే డ్యామ్ బై రోడ్డు. ఆ డ్యామ్ రోడ్లో ఏం జరుగుతుందంటే ఈరోజు ఆ పక్కనంతా బస్ స్టాప్ కాలనీ, లోపల పోయే హాస్పిటల్ రోడ్డుకి bus stop colony Rayalaseema communist party ఒకటి వినతి పత్రం తీసుకుని వచ్చి సార్కి ఇచ్చినాం. సార్ ఏమో సక్కంగా స్పందించాడు. స్పందించిన దాని ప్రకారంగా సార్ పనిచేస్తే పది మందికి ఉపయోగం పడుతుంది. మేమేమిటో వచ్చినాం, ప్రజలు అర్జీ సంతకాలు సంతకాలతో వచ్చినాం. సంతకాలతో వచ్చి సార్కు ఒక వినతి పత్రం ఇచ్చినాం. ఈరోజు వినతి పత్రం ద్వారా అది పని చేస్తే రేపు పొద్దున ఆ సార్కు పేరు ఉంటుంది, మాకు పేరు ఉంటుంది, పది మందికి కూడా ఉపయోగపడుతుంటుంది. ఈ రోడ్డు మీద వర్షం వస్తే వర్షం చెట్టు కింద ఊరుకుంటున్నారు పిల్ల తల్లి పాపం బైకుల్లో పోయేళ్ళంతా వాళ్ళు బాధ చూసే చాలా అవుతుంది. అందుకే అక్కడ బస్ స్టాప్ ఏర్పాటు చేసి నాలుగు రేకులు వేస్తే బాగుంటుందని. ఎక్కడ బస్ స్టాప్ లేదు, అక్కడ యంగ్ టెంపుల్ రూట్ ఉంది, ఆడ కూడా బస్ స్టాప్ లేదు. అక్కడ కూడా మన రోజు నేను నేనే జీప్ వేసుకొని వస్తుంటే వర్షంలో అక్కడ అంతా చెట్ల కింద బంకు బంకు ఉంటే బంకు దారుకున్నారు చుట్టూ. ఏమి ప్రజలకి తిప్పలు, ఏం పడుతురాదా? మన మన పదమూడు వేల కోట్లు వచ్చింది మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి. ఆయన అభివృద్ధి చేయాలి కదా, ఎక్కడ అభివృద్ధి చేస్తున్నాడు? ఓట్లప్పుడేమో హడావుడి చేస్తున్నారు, ఓట్లు అయిపోయినాక ఏం పట్టించుకోరు. ఎక్కడున్న మురికాలు అక్కడే ఉంటుంది, ఎక్కడుండే చెత్త అక్కడే ఉంటుంది, ఎక్కడున్న రోడ్లు అక్కడే ఉంటాయి. ఎవరు అందుకు వాళ్ళు దోసుకొని తింటుంటారు, దోసుకొని తిని దాచుకొని తినేది ఎక్కువైపోతుంది. కానీ ఈ సక్రమంగా పనులు చేసేది ఎవరు? సక్రమంగా పనులు చేసేది ఎవరు? ఈ సిగ్నల్.